ఎనభై ఒక్క విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. సో అన్ని పోలీస్ స్టేషన్స్ చూసుకొని వస్తూ నల్లజర్లు వచ్చాము. సో నల్లజర్లలో పర్టికులర్గా ఈ ఎక్కడైనా సరే జిల్లాలో ఈ ట్రాన్స్జెండర్ డాన్సెస్ కానీ అబ్సీన్ డాన్సెస్ కానీ ఇవేం కూడా అలౌ చేయడం లేదు. చేస్తే ఆర్గనైజర్స్ మీద will take will book criminal cases. ఎందుకంటే అవి law and order situation create చేస్తాయి. అలాగే ఇమ్మర్షన్ జరిగేటప్పుడు పబ్లిక్ ఏం చెప్తారో అలాగే ఆర్గనైజర్సు ఆ రూట్లో ఆ డిసిప్లిన్ పాటించాలి. పబ్లిక్ యాంటీగా ఉండి ఎవరైనా పబ్లిక్ క్వశ్చన్ చేస్తారు, సౌండ్ ఎక్కువ కూడా ఉండకూడదంటే they should reduce sound. చూడండి, ఇక్కడికి వినిపిస్తూ ఉంది డీజే, అంటే how bad it is. కాబట్టి అలాగే అలా చేయకూడదు, తగ్గించాలి, తగ్గించాల్సిందే. ఎందుకంటే it will create lot of problems to చాలాసార్లు చెప్పుకున్నాం మనం, అందరికీ తెలిసిందే. ఇంకా మనము సివిక్ సెన్స్ తెచ్చుకోవాలి, పండగ హ్యాపీగా చేసుకోవాలి. At the same time public ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. పబ్లిక్లో అనేక కేటగిరీలు ఉంటారు, చదువుకునే పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, ఎయిల్మెంట్స్ ఉన్నోళ్ళు ఉంటారు, యానిమల్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఆ కన్సర్న్ తోటి మనం చేయాలి. ఏదో మనము పెట్టాం కదా ఈ సౌండ్ వల్ల ఇంకా అక్కడ ఎవరైనా అడిగితే వాళ్ళ మీద రుబాబు చేయడం ఇలాంటివి చేయకూడదు. సో ఆల్రెడీ మనము పెరవలి ఏరియాలో కొంతమందిని బైండ్ ఓవర్ చేసాం ఇలా తప్పు చేస్తే. అలాగే పెరవలి ఏరియాలో ఒక కేసు కూడా కట్టాము ఆల్రెడీ, ట్రాన్స్జెండర్ ఇది చేస్తామంటే వాళ్ళ మీద ప్రివెంటివ్ కేసు కట్టాము. So I request all devotees, all public, Vinayaka Chavithi సుఖ సంతోషాలతో చేసుకోండి, పబ్లిక్ డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోండి. ఎవరైతే పబ్లిక్ ఆర్గనైజర్స్కి చెప్తారో ఇలా వద్దు, ఈ డ్యాన్స్లు వద్దు, ఈ సౌండ్ సిస్టమ్స్ వద్దు, తగ్గించండి, మాకు ఇబ్బంది కలుగుతుంది, నైట్ టెన్ తర్వాత పెట్టొద్దు అని చెప్పినప్పుడు ఇమీడియట్గా ఆర్గనైజర్స్ ఒబే చేయాలి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న ఫెస్టివల్ పబ్లిక్గా చేస్తున్నారు కాబట్టి. సో శాంతి సంతోషాలతో బాగా జరుపుకోవాలి అందరూ కూడా. అలాగే ఇమ్మర్షన్స్ రెయిన్స్ పడుతున్నాయి కాబట్టి కాలువల దగ్గరికి వెళ్ళినప్పుడు అంతా అక్కడ మట్టి బురదగా ఉంటుంది, అలాగే డెప్త్ ఎక్కువ ఉంటుంది, లోతు ఉంటుంది వాటర్. కాబట్టి అందరూ కూడా పోలీస్ వారు అక్కడ ఇమ్మర్షన్ పాయింట్లో ఏమి ప్రికాషన్స్ చెప్పారో, ఎక్కడి వరకు వారిని విగ్రహం తీసుకొని రమ్మంటున్నారు అక్కడ దాకే రావాలి. ఆ తర్వాత ఆ విగ్రహాన్ని పంచాయతీ వారికి, పోలీస్ వారికి అక్కడ అప్పచెప్తే వాళ్ళు ఇమ్మర్షన్ చేసుకుంటారు. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈసారి మళ్ళీ రెయిన్స్ పడుతున్నాయి హెవీగా, కాబట్టి ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉంటుందో ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఆల్రెడీ చాలా ప్రాంతాల్లో ఒక ఐదుగురు ఆరుగురు ఈ ఎలక్ట్రిక్ షాక్తో చనిపోయారు. కాబట్టి ప్రికాషన్స్ అన్నీ తీసుకోవాలి. ఈ సీరియల్ సెట్లు పట్టుకొని ర్యాలీస్ తీస్తే maybe that will Create lot of problems. Earth అవ్వడము, ఇవన్నీ షార్ట్ సర్క్యూట్ అవ్వడం అవుతుంది. వర్షం పడుతుంది కాబట్టి, గాలిలో తేమ ఉంది కాబట్టి, బాగా ఆ, ఉంది కాబట్టి ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ప్రజలందరికీ పోలీస్ సైడ్ నుంచి ఒకటే, పోలీస్ ఆఫీసర్స్ ఏమైతే చెప్తున్నారో వారి తాలూకా బాగు కోరి మాత్రమే చెప్తున్నారు. అవన్నీ ఖచ్చితంగా పాటించాలి. ఎవరైనా దా పాటించకుండా రెండు మూడు సార్లు చెప్పినా ఆ, ఇంకా మేము అలాగే చేస్తాము అని అనుకుంటే లా ప్రకారం ఏం చేయాలి అన్నది పోలీసు వారు చేస్తారు. కాబట్టి అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు మరోసారి. బాగా చేసుకోవాలి, అంతే, శాంతియుతంగా చేసుకోవాలి. Thank you.